వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం కొనాలనుకుంటున్న వారు ఖచ్చితంగా ఈ వీడియోని చూసినట్లయితే మొత్తం ఈ రోజు ఎంత తగ్గిందనే పూర్తి సమాచారం మీకు అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే కనుక ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర అనేది ప్రస్తుతం మార్కెట్లో చూసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగానే తగ్గుతూ వస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి. కానీ మళ్ళీ ఇంక ఏ స్థాయిలో పెరుగుతుంది అనేది అయితే మనం గమనించాలి. ఇక ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉండగా ఈరోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది ఎనభై ఏడు వేల ఏడు వందల నలభై రూపాయలకు మాత్రమే చేరింది. ఇది చాలా తక్కువగా తగ్గింది. మరి ఏమాత్రం కూడా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. పెరగడం మాత్రం విపరీతంగా పెరుగుతూ పోతున్నాయి. అలాగే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది చూసినట్లయితే తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. మరి పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఇరవై రూపాయలకైతే చేరింది. దీంతో అటు హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ మరియు రెండు తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా చూసినట్లయితే ముంబై వంటి ప్రధాన నగరాల్లోనూ కూడా బంగారం ధరలు అయితే స్వల్పంగా తగ్గుతూ వస్తున్నాయి. ఇది పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. చాలా వరకు కూడా ఎక్కువగా తగ్గిపోతున్నట్లుగా ఫీల్ అవుతారు అనుకుంటారు ఏమో కానీ ఏమాత్రం కూడా ఇదంతా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే కాదు. ఈ రోజు ఉదయం చూసుకున్నట్లయితే పది గ్రాములు చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల నలభై రూపాయలు ఉండగా పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై రూపాయలకైతే చేరింది. అలాగే విజయవాడ, విశాఖపట్నం, నెల్లూరు, నిజామాబాద్, వరంగల్ వంటి నగరాల్లో కూడా ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. మీరు దగ్గరలో ఉన్న షాపులకు వెళ్ళినా కూడా మీకు ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు చెప్తున్న వివరాలు అయితే మీరు గమనించవచ్చు. ఇక పలు ప్రధాన నగరాల్లో బంగారం ధరలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మీరు టేబుల్ అయితే గమనించవచ్చు. పూర్తిగా మీకు సమాచారం స్క్రీన్లో అయితే అందించడం జరిగింది. ఎవరైనా స్కిప్ చేసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారని చెప్పేసి మీకు ఒక టేబుల్లా తయారు చేసి అయితే మీకు ఇక్కడ ముందుంచాము. మరి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా పాజ్ చేసుకొని మిగతా వివరాలు అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు. ముంబైలో ఎలా ఉంది, ఢిల్లీలో ఎలా ఉంది, చెన్నై, కలకత్తా, ఇలా బెంగళూరులో చూసుకున్నట్లయితే మొత్తం ఆల్మోస్ట్ మనకి ఇండియాలో మనకి బంగారం ధరలు ఎక్కడెక్కడ ఎలా ఉందనేది అయితే ఈ యొక్క టేబుల్లో మీరు గమనించవచ్చు.